Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి Indian traditional sweet recipe ariselu. మామూలుగా లడ్డూలు, అరిసెలు ఇలా పెద్ద పెద్ద వంటశాలు చేసేటప్పుడు చాలా అనుభవం ఉన్న వారితో చేపిస్తూ ఉంటాము. అలా కాకుండా ఈరోజు కరెక్ట్ కొలతలతో చేయబోతున్నాము. అలా కరెక్ట్ కొలతలతో చెప్పి చేయడం వల్ల కొత్త వారైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. బియ్యం మీకు సరిపోయినన్ని కరెక్ట్గా తీసుకొని ఒక 5-6 సార్లు కడిగి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఒక 2 వంపులు వంపి బియ్యం పిండి పట్టించుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఒక 7-8 ఇలాచీలు తీసుకొని అందులో ఒక చెంచాడు పంచదార వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు అరిసెలు కరెక్ట్ కొలతలతో చేద్దాము అన్నాను కదా. 2 కేజీలు బియ్యం తీసుకున్నాను నేను. 2 కేజీల బియ్యానికి కేజీంబావు బెల్లం, ముద్ద బెల్లం అయితే బాగుంటుంది. ప్యూర్ బెల్లం తీసుకుంటే అరిసెలు చాలా బాగా వస్తాయి. బెల్లం చిన్న చిన్న పీసులుగా దంచుకున్న తర్వాత పాకం పట్టే గిన్నెలో వేసుకొని పావు లీటర్ సుమారుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను అరిసెల పాకం కట్టెల పొయ్యి మీద చేయబోతున్నాను. కట్టెల పొయ్యి వెలిగించుకొని సన్న సెగ మీద బెల్లాన్ని కరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ బెల్లం కరగబెట్టుకోవాలి. పాకం వచ్చేటప్పుడు చాలా అబ్జర్వేషన్లోనే ఉండాలి. కొద్దిసేపట్లోనే తారుమారు అవుతుంది. రాతంటి ప్లేట్లో వాటర్ పోసుకొని పాకం చెక్ చేసుకోవాలి. ఇలా పాకం వేసినప్పుడు ముద్ద అయ్యి సౌండ్ రావాలన్నమాట. ఇలా ఇసిరేసినప్పుడు తీగ పాకం కాకుండా ముదురు పాకం కాకుండా తీసుకోవాలి. పాకం వచ్చింది అనుకోగానే ఇలాచీ పౌడర్ వేసుకొని మనం పట్టించి రెడీగా పెట్టుకున్న బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి ఎంత వేయాలనేది మనకు తెలిసిపోతుంది. పిండి వేసినప్పుడు మధ్య మధ్యలో మనం ముద్ద చేసుకొని చూసుకోవాలి. జోరుగా ఉందా మరీ గట్టిగా ఉందా అనేది చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా పిండి కలుపుకున్న తర్వాత నెయ్యి కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే పిండి అనేది గట్టి పడకుండా ఆరిపోకుండా ఉంటుంది. మనకి నచ్చిన సైజులో ఉండలు చేసుకొని ఇలా పూరి ప్రెస్తో ప్రెస్ చేసుకొని చక్కగా హీట్ ఎక్కిన ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా ఇలా వేయగానే అలా బూరెల్లా పొంగుతాయి. బూరెలకి అరిసెలకి తేడా ఏంటంటే బూరెలు అనేవి లేత పాకంతో చేస్తారు, అరిసెలు కూడా అదే విధంగా పొంగుతాయి అన్నమాట. వీడియో నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.